Welcome to Namitha news. రాజకీయ పార్టీల నేతలతో ఆర్.డి.ఓ హరిప్రసాద్ సమావేశం. ఓట్ల లెక్కింపుపై వివిధ పార్టీల నాయకులతో ఆర్డీఓ హరిప్రసాద్ శుక్రవారం తన కార్యాలయంలో సమావేశం. జూన్ నాలుగవ తేదీన రాయచోటిలో చేపట్టనున్న ఓట్ల లెక్కింపుపై కౌంటింగ్ సంబంధించిన నేతలకు అవగాహన కల్పించడం కోసం వివిధ రాజకీయ పార్టీల నాయకులతో ఆర్టీఓ హరిప్రసాద్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కౌంటింగ్ హాలు మీ ఏజెంట్లు అవలంబించాల్సిన నియమాలను వివరించి సెల్ ఫోన్లు, ఎలక్ట్రానిక్ పరికరాలకు అనుమతి లేదు. వారికి కేటాయింపు చేసిన టేబుల్ వద్దనే ఉండాలి. ఒకసారి లోనికి వెళ్ళినచో కౌంటింగ్ పూర్తి అయ్యే వరకు బయటికి అనుమతి లేదు. కౌంటింగ్ హాల్ నందు కవ్వింపు చర్యలకు పాల్పడకూడదు. ఎవరైనా అతిక్రమించినచో కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించిన ఆర్డీఓ హరిప్రసాద్.
ఏం నా లోపల వచ్చేది, నా లోపల వచ్చేది, లోపల వచ్చిందా? ఏం లోపల లేటుగా వచ్చిందా?
గుణా నా వాయిస్ ఆడాను. గుణ అట్లా ఉన్నాను.
ఎలక్షన్ ఏజెంట్స్కు క్యాండిడేట్స్ ఎంత పవర్ ఉంటుందో అన్ని అధికారాలు ఉంటాయి. ఇబ్బంది పడతారు కాబట్టి పక్కాగా ఐడి కార్డ్స్.
కౌంటింగ్ పైన సుదీర్ఘంగా మాట్లాడడం జరిగింది. బ్యాలెట్, పోస్టల్ బ్యాలెట్ పైన, ఈవీఎంల ప్రక్రియ పైన, కౌంటింగ్ ఏ విధంగా ఉంటుంది, దాని నిబంధనలు ఏమున్నాయి, దానికి ఏ విధంగా అనుసరించాలా, టైమింగ్ పాటించాలా, ఇవన్నీ ఆర్ఓ గారు చెప్పడం జరిగింది. తప్పకుండా అది ఒకసారి మనం తెలుసుకోవాలని చెప్పి నేను నా సంబంధించిన టీము, మళ్ళీ ఏజెంట్లు, నాయకులు అందరూ కలిసి ఒకసారి ఆర్ఓ గారికి కొన్ని డౌట్స్ కూడా అడిగి తెలుసుకున్నాం. దాదాపు క్లియర్ కట్గా ఉంది. తప్పకుండా పోలింగ్ సజావుగా జరుగుతుందని ఆశిస్తూ, కౌంటింగ్ సజావుగా జరుగుతుందని ఆశిస్తూ మనం ముందుకు నడుస్తూ తప్పకుండా పెద్దలు అక్కడ చంద్రబాబు నాయుడు గారు, ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా మరొకసారి ఎగురుతుంది.